శుభోదయం, గ్రేట్ మార్నింగ్. ఓకే ఓకే, పొద్దున్న లేచి నవ్వుకుంటూ లేస్తారా, ఏడ్చుకుంటూ లేస్తారా? చెప్పండి అమ్మా. ఓకే, మనం ఇప్పుడు లాఫింగ్ బుద్ధ అని చెప్పిద్దాం. ఫస్ట్ స్టార్టింగ్ నవ్వుకుంటూ లేయాలి. నాతో పాటు నవ్వండి అమ్మా, అందరూ ఒకటే పరి. Okay, ready. ఈ ఓకే, క్లాప్ గట్టిగా కొట్టండి అందరు.
చప్పట్లు కొట్టు.
కింద ఒక పారి, పైన ఒక పారి. Okay, stop. మళ్ళీ చక్కగా రోజు మన వయసు ఎంత ఉండని నిమిషాలు మెడిటేషన్ చేయాలి ఖచ్చితంగా. ధ్యానం అంటే మన మనం డ్రెస్సులు కూడా ఈరోజు వైట్గా ఉన్నాయి. మన రోజు మీరు వైట్ వేస్తారో నాకు తెలియదు.
లేదు, వీక్లీ శుక్రవారం శుక్రవారం రోజు చేస్తాం.
ఓకే, శుక్రవారం కరెక్ట్. ఓకే, చెప్పండి, వైట్ అంటే ఏంటి? సమాధానం పీస్ ఆఫ్ మైండ్. ఏంటి వైట్ అంటే? మైండ్లో ఆలోచన లేకుండా ఉండడమే పీస్ ఆఫ్ మైండ్. టెన్ చెప్పండి, మైండ్లో టెన్షన్ ఉండకూడదు, భయం ఉండకూడదు, నవ్వుతూ ఉండాలి. అది కరెక్ట్. కరెక్టా? చెప్పండి, మన ఆరోగ్యం మన చేతుల్లో ఉండాలి. దీనికోసం exercise, yoga, meditation, observation, concentration. Right లేదా? Okay, thanks. మళ్ళీ అందరి చేతులు కొంచెం ఎక్సర్సైజ్ చేద్దాం. వేళ్ళు దూరం దగ్గరికి, అందరు రెండు చేతులు, రెండు చేతులు నేను మైక్ పట్టుకున్నా కాబట్టి ఒకటే పెట్టు. ఓకే, వేళ్ళు దూరం దగ్గరికి. వన్, అన్ని నేను టెన్ టెన్ మీరు చెప్పకుండా చేయాలి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Okay, వేళ్ళు స్ట్రైట్ చేయాలి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Okay, పిల్లు పిడికిలు బిగించి వదలాలి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఓకేలా? One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఓకేనా? One, two, three four five six seven eight nine. ఇక్కడ చూడ, చేతులు ఇలా వదలాలి, వేళ్ళు లూజ్ చేయాలి. Okay, eight nine ten. Okay, చేతులు పైకి. One two three four five six seven eight nine ten. ఓకేలా one two three four five six seven eight nine ten. Okay, ఇలా చేతులు ఇలా ఓపెన్ చేయాలి. One
Two three four five five six
three four five six seven eight nine ten. One two
One two three four five six seven eight
four five six seven eight nine ten.
nine
Straight ఇవ్వండి ఇలా. One two three four five six seven eight nine ten. ఇలా ముందుకు తిప్పాలి. One two three four five six seven eight nine ten. ఆ బాడీ ఆ తల ఆ సైడు ఆ సైడ్ ఈ సైడ్ తిప్పండి. One two three four five six seven eight nine ten. Okay, ఇంకొకటి చేద్దాం. చేతులు ఇలా పెట్టండి, భుజాలు. ప్రతిసారి మోచేయి టచ్ చేస్తూ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? One three four five six seven eight nine ten. Okay, మళ్ళీ క్లాప్ చేయండి.
Two three four five six seven eight nine ten.
Five six seven eight nine ten. Okay, చేతుల్లో చేతులు పెట్టండి, వేళ్ళలో వేలు పెట్టండి, ఒళ్ళో పెట్టుకోండి, నడుము చక్కగా పెట్టండి, తల చక్కగా పెట్టండి, హాయిగా కళ్ళు మూసుకోండి. Body mind relax relax. Total శ్వాస మీద ధ్యాస. చేతుల కింద.
పెట్టుకోవాలి, పెద్ద కాళ్ళ మీద పెట్టుకోండి. కళ్ళద్దాలను వాళ్ళు తీసి పెట్టుకోవాలి. మెడిటేషన్ చేసేంత వరకు కళ్ళద్దాలు అవసరం లేదమ్మా. ఓకే, ఎవరు కళ్ళు తెరవద్దు, కళ్ళద్దు. Only breathing observation. బాబు కూర్చోండి. శ్వాస మీద ధ్యాస, మధ్యలో కళ్ళు తెరవద్దమ్మా. హాయిగా ప్రశాంతంగా. ధ్యానం అంటే నోటిలోని మౌనం, మనసులోని శూన్యం, దాని పేరే ధ్యానం. ఒక్క శ్వాసని గమనిస్తుండాలి. లోపలికి పోయే శ్వాసని, ఉచ్ఛ్వాసని, విశ్వాసని. దీన్నే గౌతమ బుద్ధుడు చెప్పాడు ఆనాపాన సతి అని. అంటే ఆనాపాన సతి అంటే పాలిభాష, ఉచ్ఛ్వాస అంటే లోపలికి పోయే గాలి, నిశ్వాస అంటే బయటకు వచ్చే గాలి, సతి అంటే కలిసి ఉండడం. దాన్ని తెలుగులో శ్వాస మీద ధ్యాస అని మన బ్రహ్మశ్రీ సుభాష్ పత్రి గారు అందరికీ ఈజీగా అర్థమయ్యేటట్టు తెలుగులో శ్వాస మీద ధ్యాస. ఏ మంత్రం వద్దు, ఏ ఆలోచన వద్దు.
ప్రశాంతంగా కళ్ళు మూసుకొని శ్వాసని గమనిస్తుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఆలోచన లేకుండా ఉంటాం, పొద్దున్నేసి చిరునవ్వుతో ఉంటాం. రెండు నిమిషాలు మెడిటేషన్ రాత్రి పడుకుంటప్పుడు చేయాలి, పొద్దున్నేసి చేయాలి. రోజు చేస్తే మనం అనుకున్న మార్కులు ఖచ్చితంగా సాధిస్తాం, అవ్వాల్సిందే అవుతాం. రెండు నిమిషాలు కళ్ళు మూసుకోవాలి. ఎవరు తల్లి కళ్ళు తెరవద్దు, చిన్నపిల్లలు కళ్ళు మూసుకోండి అమ్మా, కళ్ళు మూసుకో, అదే కళ్ళు మూసుకో. మన లోపలికి మన ప్రయాణం అంతర్ముఖ ప్రయాణం అంటారు దీన్ని. హాయిగా ప్రశాంతంగా శ్వాసానుసంధానం. రెండు నిమిషాలు బాబు, అందరు అట్లనే కూర్చోండి. బుద్ధి యోగము ధ్యాన జీవితము ఎంత సౌఖ్యము, మధ్య మార్గము ప్రజ్ఞదాయకము, కర్మక్షాళనము దివ్యనేత్రము, ఎంత భాగ్యము ఎంత సౌఖ్యము. ఒకే ఒక నిమిషం అమ్మా, హాయిగా ప్రశాంతంగా. చేతులు ఎవరు విడిగా పెట్టకూడదు.
అన్ని కూడా even I to explain to you before only. కానీ today, from today onwards, every day I used to follow to.
Mark good health ఏముండాలి మళ్ళీ మీరు చెప్పండి. ఇప్పుడు
Good name, good mark, good health.
తల్లిదండ్రుల పేరు రావాలి,
తల్లిదండ్రుల పేరు తేవాలి,
స్కూల్కి పేరు రావాలి,
స్కూల్కి పేరు రావాలి, మనకు పేరు రావాలి, నంబర్ వన్ ఉండాలి.
మనకు పేరు రావాలి, నంబర్ వన్ ఉండాలి. అది మన లక్ష్యం.
Yes, sir. Once again, we are all thanks to our Raghavendra sir to come here and uh, uh, do activity and meditation, everything they have uh, given to you. That's why, especially once again, thank you to our Raghavendra sir. Thank you very much.
Okay, అందరూ మన హైట్ పెరగడానికి ఒక ఆసనం చేద్దాం ఈరోజు. తాళాసనం. రోజు పొద్దున్నేసి మూడు సార్లు చేయాలి. చేతులు కాళ్ళ దగ్గర పెట్టండి, చేతులు ఇలా తీసుకోండి నాతో పాటు. ఓకే, కాలు వెనక్కి లేపాలి, వెనకల బ్యాక్ సైడ్ వెనకల వేలు చేతి చేతులు చక్కగా ఇలా పైకి ఉండాలి, అలానే ఉండాలి. టెన్ లెక్క పెట్టారు. One two three four five six seven eight nine ten. Okay, చేతులు వదలాలి, చేతులు తింపాలి, కాలు తింపాలి. ఓకే, మళ్ళీ గాలి శ్వాస తీసుకుంటూ మళ్ళీ చేతులు పైకి అలానే ఉండాలి, పైకి చూస్తుండాలి. One two three four five six seven eight nine ten. Okay, stop. చేతులు ఓపెన్ చేయండి. మళ్ళీ ఇంకొక బారి కాళ్ళు సేమ్ లేపాలి, చేతులు మాత్రం ఇలా చెవులో కానుకోవాలి, చేతులు ముందుకు ఉండాలి, పైకి చూస్తుండాలి. One two three four five six seven eight nine ten. Okay, ఒకటి చేద్దామా? ఇదే చాలా. నేను చెప్పినట్టు చెప్పండి. ఏమి చేయడానికైనా రెడీ, ఏమి సాధించడానికైనా రెడీ. మేము దేనైనా చేయగలం, దేనైనా సాధించగలం, అనుకున్న లక్ష్యం చేరగలం. మళ్ళీ కాలు దూరం పెట్టండి కొద్దిగా, చేతులు ఇలా తీసుకోండి, ఇలా ఉండాలి. కాలు బెండ్ చేయాలి, బాడీ బెండ్ చేయకూడదు, చేతులు ఇలా ఉండాలి. One two three four five six seven eight nine ten. చేతులు ముందుకి, కాలు అట్లే ఉండాలి. One two three four five six seven eight nine ten. చేతులు పైకి, కాలు వంచాలి, చేతులు పైకి, రెండు చేతులు నమస్కారం చేసి అట్లా ఉండాలి. One two three four five six seven eight nine ten. Okay, ఇట్లనే ఉండి కాలు రైట్ కాలు తిప్పి రైట్ చేయి కింద పెట్టండి, కుడి చేయి పైకి పెట్టండి, పైకి చూస్తున్నారు అమ్మ opposite. One one two three అని టెన్ లెక్క పెట్టాలి, అట్లా ఉండాలి. One two three four five six. చేయి కింద, రైట్ చేయి స్ట్రైట్ ఉండాలి చక్కగా, ఆ చేయికి వెళ్ళి చూసుకోవాలి పైన. One two three four five six seven eight nine ten. Okay, త్రికోణాసనం.
ఏకాగ్రత పెరుగుతుంది, కంటి చూపు బాగుంటుంది. రెండు కాళ్ళ దగ్గర పెట్టండి అమ్మా. నడుము వెనకల చేతులు పెట్టండి, రెండు చేతులు. నోరు మూయండి. నోరు తెరవకుండా తల తల వెనకలకి, పొట్ట ముందరికి, బ్యాక్ బ్యాక్ సైడ్ బెండ్ కావాలి. One two three four five six seven eight nine ten. అర్ధ చక్రాసనం. చేతులు పైకి తీసుకొని కిందికి వంగండి, పూర్తి కిందికి, మోకాలు వంగకూడదు. వన్ బాబు అటు పక్కకి. One two three four five six seven eight nine ten. Okay, తాడాసనం, పాదహస్తాసనం. ఇలా చేస్తే పెరగరు. అందుకోసమే చక్కగా ఉండాలి, చాకు లెక్క ఉండాలి. ఎలా ఉండాలి? రెండు దిక్కుల పదును ఉండాలి. ఆ ఒక్క దిక్కే పదునుంది. ధ్యానం, యోగా ధ్యానం చేయకపోతే ఒక దిక్కే పదును ఉంటుంది. మైండ్ బాగా ఫాస్ట్గా ఉండాలి. మైండ్ నెగిటివ్ ఆలోచన వస్తే కట్ చేయాలి, ఫాస్ట్గా ఆలోచన వస్తే గుర్తుపెట్టుకోవాలి. అర్థమైందా? అందుకోసమే శ్వాస మీద ధ్యాస పెడుతున్నారు కదా, లోపలికి పోయేటప్పుడు ప్రాణశక్తి పోతుంది, బయటకు వస్తప్పుడు కార్బన్ డైఆక్సైడ్ బయటకు వస్తుంది. ఏమొస్తుంది? వేడిగా బయటకు వస్తుంది గాలి, లోపలికి చల్లగా పోతుంది. అందుకోసమే దాన్ని గమనిస్తూ ఉండాలి మీరు మెడిటేషన్ చేసేటప్పుడు. ఆలోచన గమనించొద్దు. ఏమ్మా రైట్, thanks మీకు అందరికీ.
Two minutes.
One two three four five six seven eight nine ten. చేతులు ఇలా ఉండాలి, చేతుల చెవుల కానుకోవాలి, శబ్దం చేయకూడదు. One two three four five six seven eight nine ten. Okay, ఇలా ఇలా ఫస్ట్ ఇలా ఓపెన్ చేయాలి, స్లోగా తీసుకోవాలి. పద్మాసనంలో పర్వతాసనం. చేతులు లెక్క పెరగాలి, లెక్క పెరగాలి. ఓకే, ఇది మనం ఖచ్చితంగా చేయాలి. చక్కగా చాలా ఈ మంచి అవకాశం ఇచ్చినందుకు మనం నెక్స్ట్ నేను రావాలా? నేను చేయడానికి రెడీ ఉన్నాను. నాతో హండ్రెడ్ పర్సెంట్ ఎనర్జీగా ఉండాలి. No dullness, be happy. Okay.
స్కూల్లో యోగా నిర్వహించాలి. ప్రతి చోట అధికారులు, నాయకులు, ప్రజలందరూ యోగా చేయడం వల్ల ఆరోగ్యవంతమైన భారతదేశం ఏర్పడుతుందని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రత్యేకంగా మన దేశ చరిత్రలోనే ఒక ప్రత్యేకమైన దినోత్సవాన్ని ప్రకటించారు. అది యోగా డే. ఇందులో భాగంగా ఇలాంటి మహానుభావులను పత్రిజీ అని ఇక్కడ మీరు ఫోటో చూడండి. పత్రిజీ ఇక్కడ ఈ పత్రిజీ స్వామి మనకు పిరమిడ్ అనే ఒక ధ్యాన కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. పిరమిడ్ బొమ్మ ఉంటుంది చూడండి ఒకసారి. ఇలా పిరమిడ్ అంటే ఇలా ఉంటది, చుట్టూ ఆ త్రికోణంలా ఉంటది, లోపల చీకటిగా ఉంటది, లైటింగ్ ఎక్కువగా ఉండదు. దాంట్లో పోయి ధ్యానం చేసి కళ్ళు మూసుకొని ప్రశాంతమైన వాతావరణం నెలకొన్న ఆ ప్రదేశంలో కూర్చుని మెడిటేషన్ చేయడమే పిరమిడ్ పిరమిడ్ ధ్యాన మందిరం అంట. పిరమిడ్స్ అంటే మనం పిరమిడ్స్ గురించి వచ్చి ఉంటది. ఇలాంటి ఆ పిరమిడ్ కేంద్రాన్ని ఏర్పాటు చేసి కొన్ని లక్షల మంది శిష్యులతో ఈ పత్రిజీ స్వామి ఎవరైతే ఉన్నారో ఈయన ఆధ్వర్యంలో ఇలాంటి మంచి మంచి గురువులు, మాస్టర్లు మీ ఆరోగ్యం కోసం, పిల్లల భవిష్యత్తు కోసం అన్ని పాఠశాలలు, కాలేజీలు తిరుగుతున్నాయి. బొమ్మ చూడండి, ఇక్కడ కాలేజీలో ఉన్న స్టూడెంట్స్, విద్యార్థులకి ఎంత మందికి ధ్యానం గురించి వివరిస్తున్నారు. ఎందుకంటే చాలా మందికి తెలియదు, స్టడీస్, చదువు, పనులు, మనకు కావాల్సినటువంటి ఆ శ్రమ మీదే శ్రద్ధ పెడుతున్నాం కానీ శారీరకమైనటువంటి లేదా మన జీవితానికి అవసరమైన ఆరోగ్యం గురించి ఎవరు శ్రద్ధ పెట్టడంలా. కాబట్టి ఎలాంటి మందులు లేకుండా, ఎలాంటి రోగాలకి గురి కాకుండా ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండటానికి యోగానే ప్రధానమైనటువంటి మార్గం. అంటే అంత బాగా ఉంటుంది. నిజానికి మీరందరూ రిఫ్రెష్ అయింటారు, మైండ్ అంతా షార్ప్ అయింది కదా, చాలా బాగా షార్ప్ అయింది.
అనుకున్నారు చెప్పండి, మనం అనుకున్నాం పత్రిజీ గురూజీ నన్ను పంపించాడు. ఎవరా రాఘవేంద్ర వాళ్ళు రెడీ ఉన్నారు. ఎక్కడైతే శిష్యులు రెడీ ఉంటాడో గురువు రెడీ ఉంటాడని చెప్పండి. ఓకే చెప్పండి. శిష్యులు నేర్చుకోవడానికి రెడీ ఉన్నప్పుడు గురువు మన దగ్గరికే వస్తాడు. ఇన్ని రోజులు ఎక్కడ గురువులు ఉంటే అక్కడ పోయి శిష్యులు పోతున్నారు ఆశ్రమాలలో, అవునా లేదా? పత్రిసార్ అదే చెప్పింది. అందరికీ మనకు డిఫరెంట్ ఏంటంటే, తేడా ఏంటంటే ఎక్కడ శిష్యులు ఉంటే అక్కడికే మనం వెళ్ళాలి. ఏం చెప్పాడు? దీన్ని పిరమిడ్ సేవా దళ ఏమంటారు? ధ్యాన విద్యార్థి, శాకార విద్యార్థి, చెప్పండి, ధ్యాన జగత్, శాకార జగత్, పిరమిడ్ జగత్. అర్థమైనా? ప్రకృతి జగత్. ప్రకృతి కూడా కాపాడాల్సిన బాధ్యత మనదే. చెప్పండి, పర్యావరణ పరిరక్షణ. చెట్లని జంతువుల్ని కొడుతున్నారు తప్ప పెంచడం లేదు, హింసిస్తున్నారు. చెప్పండి, హింసా చోడు హంసా పకడు. మన ఊళ్ళో ర్యాలీ చేద్దాం. మాంసం మానండి, ఆరోగ్యంగా ఉండండి, ధ్యానం చేయండి. No doctor, no medicine, no సూది, no tablet, be happy. మన ఆరోగ్యం మన చేతుల్లో ఉండే. Thanks మీకు అందరికీ. మళ్ళీ.
మాస్టర్ అందరికీ thanks చెప్పండి. ఓకే, జై హింద్.
Good stretch.
Standing attention.
Okay, listen all of you. We listen. L K G, U K G, nursery, these three classes stay here. Others can go to your classes. Yes, you can move. Go in a line.
ఇలా ఉండాలి.
Put your hands back.
చెయ్యి అలా పెట్టండి, చెయ్యి అమ్మా, కాలు ఇలా ఏంది ఇలా.
Move your hands. See, look at sir. Whatever he is doing, follow that one.
అందరూ ఫస్ట్ మీరు కూడా ఊపండి మా చేతులు కాలు ఇలా ఊపండి ఫస్ట్, చేతులు ఇలా అనండి first.
The L K G, U K G, stay here only. Don't send to classes. Hasna madam, you can make them in a stand in a line. When you are doing this, you should not talk each other. Yes, move, keep moving your hands and go in your classes.
అలా చేసుకుంటే
Still energetic. Stop talking last.
అరే
Stop talking.
పెదవులు బంద్ చేసుకోవాలి.
Energetic, go. I told without making noise. Yes, move your hands, shake your hands, don't keep backside hands. Next line, move. Yes, shake your hands and legs also. Next line. Yes, move. Suma madam, send them here. L K G, U K G, nursery students, come here. Come here, students, come in a line. Along with teachers, you have to come here. Come fast, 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 come. Come like this, move your hands, move your hands like this. Don't keep back your hands.